Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత ఏడు వేల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది తొలి విడత కింద. ఇక కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ ఇరవైవ విడత కింద రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈ సంవత్సరానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే ఆల్రెడీ మనకు విడుదలయ్యాయి. మరి ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండూ కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇరవై వేల రూపాయలు కూడా ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ మూడు సార్లు కూడా తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, మూడో విడత ఆరు వేల రూపాయలు, ఇలా మూడు విడతల్లో కూడా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత నిధులనైతే మనకు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని అప్డేట్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పటి నుంచే మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ నెల చివరి వారంలో మనకు డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ ఈ నెల చివరి వారంలో మిస్ అయితే గనక నవంబర్ నెల మొదటి వారంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత డబ్బులు గనక విడుదల చేస్తే మన ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా రైతన్నలు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. చాలామంది రైతులు ఏంటంటే పిఎం కిసాన్ డబ్బులు వస్తే అన్నదాత సుఖీభవ వస్తుంది, లేదా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తే పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి అని చెప్పి అనుకుంటున్నారు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నన్ను అడగడం జరిగింది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే పిఎం కిసాన్ పథకానికి మీరు నేరుగా అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. మరి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులు ఇచ్చినప్పుడు కూడా వేరువేరుగానే జమ అవుతాయి. అంటే అన్నదాత సుఖీభవ ఒకసారి జమ అవుతుంది, పిఎం కిసాన్ ఒకసారి జమ అవుతుంది. అలా వేరువేరుగా జమ అవుతాయి తప్ప ఒకేసారి మనకు ఇక్కడ జమ కావు. కాబట్టి మనం గుర్తించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ రెండు వేరువేరు పథకాలు కాబట్టి రెండింటికి కూడా వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిందల్లా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలండి. నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పిఎం కిసాన్కు సంబంధించిన అన్నదాత సుఖీభవకు సంబంధించి ముందుగా మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్న, మీరు తొలి విడత డబ్బులు తీసుకుని ఉన్నా కానీ మీరు లింకు పైన క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో నౌ your status అని చెప్పి ఉంటుంది. అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో నౌ your status అని చెప్పి ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. కింద క్యాప్సా ఎంటర్ చేయాలి. అంటే కింద కొన్ని నెంబర్లు ఉంటాయి, అవి ఎంటర్ చేసేసి సెర్చ్ చే సెర్చ్ కనుక చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు అక్కడ కనిపిస్తాయి. ఆ వివరాలన్నీ కూడా కనపడిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇందులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అక్కడ మీ డీటెయిల్స్ అనేది వస్తాయి, వచ్చేస్తాయి. ఇందులో పేరు ఉంది అనుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడినటువంటి పడినటువంటి వారికైతే కనుక పేమెంట్ డీటెయిల్స్ కూడా చూపిస్తుందంటే అమౌంట్ ఎంత పడింది, ఏ బ్యాంకులో పడింది అనేది కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఇదే విధంగా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకోండి. బెనిఫిషనరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది, లేదా బెనిఫిషనరీ స్టేటస్ అని చెప్పి కూడా ఉంటుంది. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ బెనిఫిషనరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే కింద లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఒకటి రెండు మూడు పేజీలు ఉంటాయి. ఒక లిస్టులో ఒక పేజీలో చూసేసి మా పేరు లేదని అనుకోవద్దు. మళ్ళీ పక్కన రెండో పేజీ నొక్కండి, మూడో పేజీ ఇలా ఉంటాయి. అందులో మీ పేర్లు చెక్ చేసుకోండి. అక్కడ ఇక్కడ మీ మీ ఊర్లో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది అనేది కూడా మీరు చూడవచ్చు అన్నమాట. అన్ని పేర్లు అక్కడ కనపడతాయి. మరి ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. రైతన్నలు ఇప్పుడు మీరు చేయాల్సింది ఇదే అన్నమాట. ఎందుకంటే అర్హుల జాబితా పేరు ఉందంటే మీకు డబ్బులు వస్తాయని అర్థం. మరి అర్హులుగా మీరు ఉండాలి కాబట్టి అర్హుల జాబితాలో అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్కి సంబంధించి రెండు జాబితాలు కూడా పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఒక మూడు పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. మొట్టమొదటిది మనకు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింకు చేసుకోవాలి, ఈ పంట నమోదు చేసుకోవాలి. ఈ ఈ నెల ఇరవై ఐదు తారీఖు లోపు ఈ పంట నమోదు చేసుకోవాలి అంటే ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఈ మూడు పనులు ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి మీరు అర్హుల లిస్టులో ఉండి ఈ మూడు పనులు కంప్లీట్ చేసుకుని చేస్తే కనుక మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రెండో విడత ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి నేరుగా అందరికంటే ముందుగా వచ్చేస్తాయి. మరి ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలో చూస్తే, ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. గత వీడియోలో కూడా నేను చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది. మీరు P M Kisan government and dot com అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన ఆప్షన్ పైన లింక్ చేస్తే క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలా లేకుంటే మీరు ఏదైతే మీ సేవ లేదా సీసీ సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబరు ఇస్తే వాళ్ళు మీ దగ్గర వేలుముద్ర అనేది వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. అలా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ ఈకేవైసీ అనేది. ఇక చూస్తే ఎన్పిసిఐ లింక్ అంటే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది ప్రధానమైనది. బ్యాంక్ అకౌంట్ కనుక ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రాదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీరు ఏదైతే బ్యాంకు వాడుతున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడిగితే అక్కడ అధికారులు చెక్ చేసి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవచ్చు. లేదా ఈ అకౌంట్లో మాకు ప్రాబ్లం ఉంది అనుకుంటే అకౌంటే మార్చేయండి, వేరొక బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే అన్నిటికంటే బెస్ట్, తక్కువ టైంలోనే అకౌంట్ అనేది చేసేస్తారు. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మనకు నేరుగా అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అక్కడే అలాగే ఇక్కడ ఈ క్రాఫ్ట్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం పదే పదే చెబుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయిందని ఈ నెల ఇరవై ఐదు అంటే గత నెలలోపే ముప్పై లోపే చేసుకోమని ఆదేశాలు అయితే ఇచ్చిన యాభై శాతం మంది రైతులు కూడా చేసుకోకపోవడంతో మళ్ళీ కూడా డేట్ను పొడిగించి ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా అవకాశం ఇచ్చారు. అంటే ఈ పంట నమోదు చేసుకోవడం మీకు అన్నీ కూడా వర్తిస్తాయి అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అంటే మీకు ఏదైనా సరే భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక మీరు పంట నష్టపోతే మరి పంట నష్టపరిహారాన్ని మీకు అందించాలంటే ఈ క్రాఫ్ట్ అనేది తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది.
కాబట్టి ఈ నెల క్రాఫ్ట్ ఈ నెలను ఇరవై ఆరు లోపు కంప్లీట్ చేసుకుంటే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను మీకు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయినాయి. మరి నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకొని బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటే మన ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు రెండవ విడత ఏడు వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.